హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో చాలా చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని పాలకోవాని చూపించబోతున్నానండి. ప్రిపరేషన్ చూసే ముందుగా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ పాలకోవాని చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి హాఫ్ కప్ పాలని యాడ్ చేసుకోవాలి. పాలు కాచి చల్లార్చినవైనా తీసుకోవచ్చండి, లేదంటే పచ్చిపాలైనా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి ఒక కప్పు పాలపొడిని యాడ్ చేసుకోవాలండి. పాలపొడి వేయడం వల్లే ఈజీగా అవుతుందన్నమాట పాలకోవా. ఈ పాలపొడి కాకుండా న్యాచురల్గా పాలతోనే చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. బట్ తొందరగా అవ్వాలంటే పాలపొడిని యూజ్ చేయాలి. ఈ పాలు ఇంకా పాలపొడి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు పంచదారను వేసుకోవాలి. పంచదార కూడా పాలల్లో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించిన తర్వాత పంచదార కరుగుతూ ఉంటుంది, ఆపకుండా ఇలా తిప్పుతూనే ఉండాలి. పంచదార మొత్తం కూడా కరిగి కొద్దిగా తిక్కుగా అవడం స్టార్ట్ అవుతుందండి. కలపడం ఏమాత్రం ఆపినా ప్యాన్కి అంటుకుపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో ఆపకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం తిక్కుగా అయిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అంతా కూడా దానిలో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా ఒక మూడు నిమిషాలకి బాగా తిక్కుగా అయిపోతుందండి, ప్యాన్కి సెపరేట్ అవుతూ. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత దీనిలో కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్ ఇష్టం ఉంటే, నేనైతే ఇక్కడ పిల్లలు తిన్నారని చెప్పేసి యాడ్ చేయట్లేదు. ఈ పాలకోవా అంతా కూడా చల్లారిన తర్వాత, అంటే పూర్తిగా కాదండి, కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడు చేతికి నెయ్యిని రాసుకుంటూ బాల్స్ లాగా కానీ లేదంటే కోవా బిళ్ళల్లాగా కానీ చేసుకోవాలి. మరీ చల్లగా అయిపోతే ఇంకా గట్టిగా అయిపోతుందండి, చుట్టుకోవడానికి అంత రాదు, క్రాక్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. అందుకనే కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడే చుట్టుకోవాలి. కోవా బిళ్ళలాగా చేసుకోకపోయినా డైరెక్ట్గా బౌల్లో వేసుకుని ఇలా అయినా తినచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ క్విక్గా పాలకోవా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.